హాయ్ ఫ్రెండ్స్, నేను దేవ్. ఈరోజు ఒక మంచి జింక కథ చూద్దామా?
ఒకరోజు అడవిలో తల్లి జింక తన పిల్లతో కలిసి ఆహారం కోసం వెళుతుంది. మధ్య మార్గంలో ఓ పెద్ద రాళ్ల దగ్గర తల్లి జింక కాలు ఇరుక్కుంటుంది. ఎంత కదిలినా బయటపడలేకపోతుంది. పిల్లజింక భయంతో ఏడుస్తూ చెబుతుంది, ఎవరైనా ఉన్నారా? దయచేసి మా అమ్మను కాపాడండి. చుట్టూ చూసేలోపే దాని దృష్టికి ఒక కోతి పడుతుంది. పిల్లజింక కోతిని చూసి జరిగినదంతా చెప్పుతుంది. కోతి నవ్వుతూ, సరే, ఇదిగో ఈ పులిచర్మం చూస్తున్నావా? దానితోనే మీ అమ్మని కాపాడదల్చుకున్నాను. నేను దీన్ని కప్పుకుని పులిలా వస్తాను. నువ్వు నీ అమ్మ దగ్గరకు వెళ్ళి భయపడుతున్నట్టు నటించు. ఆమె నిన్ను రక్షించడానికి బలం కూడగట్టుతుంది. పిల్లజింక, సరే కోతిమామా. పిల్లజింక తన తల్లి దగ్గరకు వస్తుంది. తల్లిజింక, బాబూ, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నాకు చాలా భయం వేసింది తెలుసా? పిల్లజింక ఏడుస్తూ, అమ్మా, నువ్వు లేకపోతే నేను ఎక్కడికి పోతా? నీకోసం ఏదైనా చేస్తా. అప్పట్లోనే కోతి పులిచర్మం కప్పుకుని బయటకు వస్తుంది. పిల్లజింక, అమ్మా, పులి వస్తోంది, నాకు భయం వేస్తోంది. తల్లిజింక, బాబూ, భయపడకు, నువ్వు నా గురించి ఆలోచించాకు, ఎక్కడ్నుంచి వెళ్ళిపో త్వరగా. పిల్లజింక, లేదు అమ్మా, నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను. తల్లిజింక ఆమె గట్టిగా శ్వాస పీల్చి తన శక్తినంతా ఉపయోగించి బయటకు వస్తుంది. తన బిడ్డను పట్టుకుని పారిపోతుంటే కోతి ఒక్కసారిగా పులిచర్మం తీసేసి హహహా అంటూ నవ్వుతుంది. పిల్లజింక, అమ్మా, భయపడకు, ఇది నిజంగా పులికాదు, ఇది నా ఫ్రెండ్ కోతిమామ. మేమిద్దరం కలిసి నిన్ను రక్షించడానికి ప్లాన్ చేశాం. తల్లుజింక కన్నీళ్లతో తన బిడ్డను హత్తుకుంటుంది. తరువాత కోతిని చూసి గౌరవంతో తలవంచి, నీవల్లే ఈరోజు నేను బ్రతికాను, నీకు చాలా ధన్యవాదాలు మిత్రమా. నీ సహాయాన్ని నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. నా బిడ్డను మళ్లీ చూడగలిగాను, ధన్యవాదాలు. ఆ రోజు నుండి జింక, పిల్లజింక, కోతి మూడు మంచి స్నేహితులు అయిపోతారు. ఈ ప్రపంచంలో తల్లి తన బిడ్డల కోసం ఎంత కష్టమంటే సహిస్తుంది. తల్లికి బిడ్డను మించినది ఏమీ లేదు. తన ప్రాణం పెట్టి అయినా బిడ్డను రక్షిస్తుంది. కాబట్టి పిల్లలు, మీరు కూడా అమ్మానాన్నలను గౌరవించడం నేర్చుకోండి. బాయ్ బాయ్ పిల్లలు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.